Sudheer email ద్వారా రాస్తున్నారు. పూర్వజన్మకు సంబంధించిన జ్ఞాపకాలు ఈ జన్మలో వచ్చే అవకాశం ఉందా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
మూడు స్థాయిల్లో మనం ఆలోచిద్దాం. మహానుభావుడైనటువంటి సనత్కుమారుల వారు ప్రపంచాన్నే ఒక కలగా భావించేటటువంటి ఆయనకి కల వచ్చింది. ఆయన బ్రహ్మ మానస పుత్రుడు. అంటే మానసపుత్రుడు అంటే వాళ్ళ అబ్బాయి లాంటి మంచి గిరజాలు తిరిగిన జుట్టు కావాలి, వీళ్ళ అబ్బాయిలా పెద్ద కళ్ళు ఉండాలి, వాళ్ళ అబ్బాయి నవ్వినప్పుడు పలువరుస ఎంత బాగుంటుందో అలాంటి పలువరుస ఉన్న కుర్రాడు కావాలి అని ఒక్కొక్కరిలో ఒక్కొక్క విషయాన్ని రమణీయ విధానంగా ఏదైతే ఉంటుందో అట్లాంటి పిల్లాడు నాకు కావాలి అని అనుకుని మనసులో ఆలోచించి అటువంటి పుత్రుడు కావాలి అని అనుకుంటే బ్రహ్మగారికి ఎవరు కలిగారో వాళ్ళని మానస పుత్రుడు అన్నారు. బ్రహ్మగారికి మానసపుత్రుడు కాబట్టి బ్రహ్మ మానసపుత్రులు అయ్యారు. వాళ్ళు నలుగురు. అందులో సనత్కుమారుల వారికి రాత్రి కల వచ్చింది. వెంటనే వెళ్ళాడు, నానా ఏమిటిది, ప్రపంచాన్ని ఒక స్వప్నంగా భావించేటటువంటి నాకు కల వచ్చిందా? ఆ కలలో నేను దేవతల వైపు సేనాధిపతిగా ఉండి రాక్షస సైన్యంతో యుద్ధం చేశానా, ఎందుకు వచ్చింది అని దబాయించి అడిగాడు. ఆయన అన్నాడు, ఉత్తరే జన్మని, ఈ జన్మలో కాదురా అబ్బాయి, పై జన్మలో ఇది నిజమవుతుంది అన్నాడు ఆయన. అంతే, ఈ జన్మలో అది కాదు, పై జన్మ అంటే జన్మాంతరం, మరో జన్మ ఉన్నట్టేగా. ఆ జన్మలో ఇదే సంస్కారంతో ఆయన పుట్టాడు. ఆ పుట్టినది శంకరుని యొక్క రెండు కనుబొమ్మల మధ్యప్రదేశం నుంచి వహ్ని అంటే నిప్పు ముద్దగా పుట్టాడు ఆయన. ఆయనకి ఆ సంస్కారం ఉంది కాబట్టే నేను ఎవరిని వధించాలి అని ఆలోచించుకుని తారక అసురుణ్ణి వధించాడు ఆయన. ఆ స్థాయిలో వాళ్ళకి పూర్వజన్మ సంస్కారం స్పష్టంగా గుర్తుంటుంది, అనుగుణంగా పనిచేస్తారు, చేయవలసిన కార్యాన్ని సంతృప్తికరంగా నిర్వహిస్తారు. రెండవ స్థాయి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏదో శాపం కారణంగా ఓ జన్మ గడుస్తుంది. ఆ తరువాతి జన్మకు వచ్చిన తర్వాత ఏ రాముడో ఏ కృష్ణుడో మరొకరో మరొకరో వచ్చిన తర్వాత వాళ్ళతో యుద్ధం లాంటిది ఏదో చేశాక అప్పుడు వెంటనే వాళ్ళు తమ రూపాన్ని తాము చేసుకుని, అయ్యా పూర్వజన్మలో నేను ఫలాని వాడిని, ఇట్లాంటి పాడు పని చేశాను, దానికి అపరాధం చేసినటువంటి శిక్ష ఈ విధంగా నన్ను ఈ విధంగా చేసింది, నేను ఇప్పుడు ఆ విధానాన్ని నువ్వెప్పుడు వస్తావా, వస్తే నాకు ఈ రూపం తొలగిపోయి నేను స్వరూపాన్ని పూర్వపు రూపాన్ని పొందుతానా అని అనుకుంటూ ఎదురు చూస్తున్నాను, నువ్వు ఈవేళ వచ్చావు. అర్థమైందా? ఇది రెండవ స్థాయి వాళ్ళు. అంచేత పూర్వజన్మ సంస్కార విధానం ఆ స్థాయి వాళ్ళకి కూడా కలుగుతుంది. ఇక మనం మామూలుగా మృతి లక్షణంగా కలిగిన మర్త్యలోకంలో పుట్టిన వాళ్ళు, అంటే ఖచ్చితంగా చనిపోవలసినటువంటి లక్షణం కలిగిన లోకం ఇది మర్త్యలోకం.
రమ్యాణి వీక్ష్య మధురాంశ్చ నిశమ్య శబ్దాన్ పర్యుత్సుకో భవతి యత్సుఖితోపి జంతు తచ్చేతసా స్మరతి నూనమబోధపూర్వం భావస్థిరాణి జననాంతర సౌహృదాని. ఎవరినో చూస్తాం, ఇతన్ని బాగా చూసాం, బాగా చూసాం, బాగా చూసాం, ఎక్కడ చూశాను? ఆలోచిస్తాడు, ఆలోచిస్తాడు, ఆలోచిస్తాడు. తచ్చేతసా స్మరతి, మనసుతో బాగా ఆలోచిస్తాడు. నూనమబోధపూర్వం గుర్తురాదు. సరే అయిపోయింది. అలాగే ఏదో ఒక సంగీతాన్నో దేన్నో వింటాం, తన్మయం అయిపోతాం. ఎక్కడో విన్నాను, ఇలాగే విన్నాను, ఇదే పాట విన్నాను, ఇదే పద్ధతిలో విన్నాను, ఇంత అద్భుతమైన రాగ విన్యాసంతో విన్నాను, ఎక్కడ విన్నాను? నూనమబోధపూర్వం గుర్తురాదు. ఇది మన స్థాయి. గుర్తే కానీ వచ్చినట్టయితే ఒకటి నుంచి రెండవ స్థాయికి వెడతాం. ఎదురుగా స్వయంగా ఆయనతో మాట్లాడగలిగిన స్థాయి వచ్చినట్టయితే పై స్థాయికి పెడతాం. కానీ పూర్వ జన్మానికి సంబంధించిన సంస్కారం శంకరాచార్యుల వారు మహానుభావులు వారు 3 సంవత్సరాలు వచ్చేసరికి సంస్కృతంలో మాట్లాడడం వచ్చేసింది, బ్రహ్మాండమైన కవిత్వాన్ని చెప్పడం కూడా వచ్చేసింది. ఎలా వచ్చింది? పూర్వజన్మ సంస్కార విధానం. అంచేత ఆ విధమైన స్థితిలో కానున్నట్టయితే వస్తుంది. భాగవతంలో పరీక్షిస్తున్నాడు, తన తల్లి కడుపు లోపల మునుచూచిన విభుడు విశ్వమును నెల్లకలండు. పరీక్షగా చూశాడు. ఆ లోపలికి వచ్చినటువంటి బ్రహ్మాండమైన బ్రహ్మాస్త్రం తన్ని చంపబోతున్న విధానాన్ని చూశాడు. అదే సందర్భంలో శ్రీ మహావిష్ణువు చక్కని మరుగుజ్జు రూపంతో వచ్చి 4 ఆయుధాలని 4 చేతుల్లో పట్టుకుని మంచి వస్త్రాలను వేసుకుని వచ్చి ఆ బ్రహ్మాస్త్ర బాధని, ఆ బ్రహ్మాండంగా కనిపించేటటువంటి నిప్పుని ఆర్పిన విధానాన్ని చూశాడు. దీన్ని పరీక్షగా చూశాడు, దాన్ని పరీక్షగా తల్లి యొక్క గర్భంలో చూశాడు. అంచేత ఆయన పరీక్షితుడు అయ్యాడు. విష్ణు రాత, విష్ణువు చేత రక్షింపబడ్డవాడు. రాత అంటే రక్షింపబడ్డవాడు. ఆయనకి మనకి తేడా ఏమిటంటే, ఆయన యువతలకు వచ్చిన తర్వాత అవేళ నేను గర్భంలో చూశానే, వాడు ఎక్కడైనా కనిపిస్తాడా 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 అని చూశాడు, విష్ణువుని కనుక్కోగలిగాడు. మనం ఇలా గర్భంలో చూశాం, కానీ మనకు ఆ రూపం గుర్తులేదు. మనకి ఆయనకి ఉండే తేడా. కాబట్టి పూర్వ జన్మ సంస్కారం కొద్ది మందిలో ఫలించి స్పష్టంగా కనిపిస్తుంది. ఆ దృష్టితో ఉండి ఆ విధమైన మంత్ర మననాన్ని కానీ చేసుకున్నట్టయితే లీలామాత్రంగా వస్తుంది. దాన్ని పెంచుకోగలిగితే స్పష్టంగా తెలుస్తుంది.